అందరికీ నమస్కారం. Welcome to my channel. Bhadrachala Shri Sitaraamachandraswamy వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా 4వ రోజు నరసింహ అవతారంలో దర్శనమిస్తున్న శ్రీరామచంద్రస్వామి వారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. నరసింహ అవతారము తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుని అనేక బాధలకు గురి చేస్తున్న హిరణ్యకశిపుడు అనే రాక్షసుని సంహరించడానికై నారాయణుడు నరసింహ అవతారాన్ని ధరించారు. ఈ అవతారం నిడివి స్వల్పకాలికమైన భగవానుని సర్వవ్యాపకతను తెలియజేస్తుంది. భూతగ్రహ బాధలు, కుజగ్రహ బాధలు ఉన్నవారు నరసింహ అవతారాన్ని పూజించడం వలన వాటి నుండి విముక్తిని పొందుతారు.